చేసే మరి ఏం చేయమంటాం అమ్మా నాన్నేమో ఆలయం పట్టుకోవడానికి వెళ్తున్నారు నా పెళ్లి అయిపోవటం ఖాయం ఇంట్లో కూర్చుని వంట సాయం చేద్దామని వచ్చాను అన్నయ్య నువ్వే ఆయనకి ఏదో ఒకటి చెప్పి ఆలయం పడగొట్టకుండా చూడాలి నేను మాత్రం ఏం చేయగలనమ్మా వీడి పెళ్ళి వరకు ఆలయం పడగొట్టకుండా ఉంటాను ప్రయత్నిస్తాను ఆ తర్వాత వాడి దయ అన్వర్ అయ్యా బండి రెడీ చేయి రావుడు నీతో ఒక విషయం మాట్లాడాలి ఇలా కూర్చో ఆలయం విషయంలో నీ పంత మానుకోవా నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపు దాన్ని గురించి ఆలోచించను ఆలయాన్ని ఈరోజే పడగొట్టిస్తాను నీకు జోలికి ఎందుకు వెళ్ళటం ఆ పొలం నాకు దక్కకుండా అడ్డుపడింది అమ్మవారి ఆలయమేగా ఆలయాన్ని పడగొడితే ఆ పొలం నీదవుతుందా అవుతుంది ఆ సాంబర్ పొలాన్ని రాసింది ఆలయానికిగా ముందు ఆలయాన్ని పడగొట్టించి ఆలయమే లేదు కాబట్టి ఇక పొలం ఎందుకని ప్రశ్నించి అప్పుడు నా స్వాధీనం చేసుకుంటాను కొడుకు పెళ్లికి తాంబూలాలు పుచ్చుకున్నావురా మూడు ముళ్ళు వేయించకుండా ఆలయం పడగొట్టాలని బయలుదేరుతున్నాం ఇది ఏమన్నా ధర్మంగా ఉందా పెళ్లి కూతురు కంటే నువ్వే అందంగా ఉన్నావు లోకేశ్వరరావు అయ్యా రేపు అన్నయ్య పుట్టినరోజు కదా ఎవరైనా కొత్తగా అప్పుడు చేసుకున్న దంటలున్నారే చూడు అలాగే ఆగండి ఆగండి నేను చెప్పేది వినండి మీకందరికీ తెలుసు ప్రతి సంవత్సరం శివరామకృష్ణయ్య గారు తన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకునే కొత్త జంటకు తాళిబొట్టు కొత్త బట్టలు రెండు ఎకరాల పొలం దానం చేస్తారు కాబట్టి ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పేర్లు నమోదు చేసుకోండి పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలోని కుంగముడి విప్పాల్సిన వాణ్ణి డబ్బుందని రామనని పెళ్లి చేసుకున్నావు కదా భిక్షపతి నేను ఇవ్వదిన్ని కళ్ళు పోతాయా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి ప్రాణం పోయినా పర్వాలేదు ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ ఏ లేదు నాన్న పాలేమన్నా ఉంటే ఒక బిందెడివ్వు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది మూసా పోస్తాను అదినా ఏమా వాడేమన్నా వాగాడా చండాలంగా వాగాను చంపుతావా మీ తాత ముత్తాతల జంతువుల్ని చంపితే నువ్వు నన్ను చంపు చంపి చంపిారికి బడగట్టునప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుబోతుని లబోట్టు వేదం చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించవు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మన శాంతి ఉండదు పీటల మీద విషయం చచ్చిపోతుందని బంగారు లాంటి రామణకిచ్చి పెళ్లి చేయించాను వెంటనే నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు తినేనంలో విషగేస్తాను రా కదా వద్దురా చెప్పు దెబ్బ ఎప్పుడో కొట్టుంటే బాగా పడుండేవాడిని నీ నీవే ఇంకెప్పుడు తప్పు చెయ్యరు నాన్న తప్పు చెయ్యరు అది జంటలు నమోదు చేయించుకున్నారండి అందులో ముప్పై జంటలకి దానం చేయడానికి మాత్రమే మన దగ్గర భూమి మిగిలి ఉంది మరి మిగతా నలభై ఎకరాలు అంటే మన పొలం ఈ బాబు గారు ఎన్ని సంవత్సరాల నుంచి దానం చేసుకుంటూ వస్తున్నారు కొండలైనా కడిగిపోవలసిందే కదా మరి ఇన్నాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదు మీరు పుణ్యకార్యం చేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని రామన్న పేరుతో రెండు వేల ఎకరాలు ఉండాలిగా అందులోంచి రాసేవండి అందులో మిగిలిన అరవై ఎకరాలే ఇప్పుడు రాశానండి ఆయన పేరు మీద గజం భూమి కూడా మిగలలేదు రేపు శుభకార్యం ఆకూడదయ్యా నూతన దంపతులు నా ఇంటి దగ్గర నుంచి నిరాశగా తిరిగి వెళ్ళకూడదు నా దొరా జగన్నాథం అమ్మయ్య నువ్వే సాయం చేస్తే నా పరువు కాపాడిని పడిపోతావు నలభై ఎకరాలు నా ఎనదాస్తి పొద్దు నాకిస్తాను మీ కుటుంబం పది కాలుపడు చల్లగా ఉండాలయ్యా నీ పొలం పూలం దానం చేస్తున్నాడు పేరు చచ్చుకుంటాడు ఇంకా నీకేం మిగుతా తప్పు లేచిపోతావు తొందర పడకు చూస్తావుగా ఈ భోజనాల కార్యక్రమం చూస్తుంటే నాకు తిరుపతి దేవస్థానం గుర్తుకొస్తుందిరా నువ్వైనా చెప్పచ్చు కదా మీ నాన్నకి ఈ దానాలకు అంతే లేదా ఎదుటివాడికి ఇంత పెట్టడంలో ఆయన ఆత్మసంతృప్తి పొందుతున్నారు ఆ పుణ్యమే ఆయన నిండు రేడు బతికిస్తుంది నువ్వు అన్న ఒకటి ఇదంతా నీ మాటలు కదా నాన్న ఏమిటరా నాన్న నోరు చెప్పరా మా నాన్న నోరు తెరిచి నిన్ను అడగలేక నాకు దస్తావేజీ ఇచ్చి పంపించాడు దేనికి మీరు మా దగ్గర తీసుకున్న పొలానికి గాను రుణపత్రం రమ్మన్నాడు నా తమ్ముడు గుణపత్రం అడిగాడు అయ్యో సంతకం ఓహో అన్నంలో విషం కలిపి చంపుతాని భయపడి చూస్తున్నావా నువ్వు అన్నంలో విషం కలిపి నన్ను చంపుతానన్నావు కదా ఆ పాపం నీకెందుకు అంటగట్టాలి అని నేనే నా అన్నంలో విషం కలుపుకున్నా పొరపాటుగా పళ్ళాలు మారాయి నానా ఎలాగో చచ్చిపోతున్నావు కదా నీకు రహస్యం చెప్పనా ఇంతకు ముందే మీ అన్నయ్య చేత దొంగ దస్తావేజీల మీద సంతకం పెట్టించుకున్నా వాళ్ళని వీధిలోకి తీసుకొస్తా నానా నీకు చెప్పాక నేను ఎందుకు పొట్నిస్తావు నానా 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 చిన్నప్పుడు నీ గుండెల మీద ఆడుకుంటే తెగ ఆనందపడేవాడు కదా పోయేటప్పుడు కూడా ఆడుకుంటా ఆనందపడే చల్ చల్ గుర్రో చలాకీ గుర్రో చల్ చల్ గుర్రో చలాకీ గుర్రో చల్ చల్ గుర్రో చలాకీ గుర్రో నానా నానా అయ్యో ఇది మా పెదనాన్న సంతకం పెట్టిన దస్తావేజ్ అక్కడ మా నాన్న లేడు ఇక్కడ మా పెదనాన్న లేడు కానీ మా పెదనాన్న మా నాన్న దగ్గర యాభై లక్షల డబ్బు నలభై ఎకరాల పొలం తీసుకున్నాడు ఏ చెప్పు అవునండి నేను సాక్షి సంతకం చేశాను ఈ అప్పు ఎలా తీరుతుందో ఆ ధర్మాత్ముడి శవం అక్కడి నుంచి తీసేలోకి చెప్తే బాగుంటుంది మొత్తం ఇదేనా అడిగే సమయం ఆయన తగలబడిపోతే ఆయనతో పాటు ఈ నిజం తగలబడిపోతుంది మా అన్నయ్య ఆ ధర్మాత్ముడు రక్తం పంచుకు ఏమయ్యా లోకేశ్వరం మా అన్నయ్యకి మిగిలిన ఆస్తి ఏమిటి ఈ ఇల్లు తప్ప ఏమీ మిగలలేదండి సరే నలభై ఎకరాల కింద ఈ ఇల్లు పెట్టుకుంటాను మిగతా యాభై లక్షలు ఎలా ఇస్తావన్నయ్యా ఏంటో నువ్వు మాట్లాడి మా రావుని ఒట్టి చేతులతో నడువంటి మీరు నిలబెడతావా సరే డబ్బు వద్దు పొలం వద్దు ఒక్కటిస్తే చాలా అది సీత దగ్గరుంది అది ఇస్తే యాభై లక్షల బాకీ రద్దు చేసుకుంటా సీతారత్నం పుట్టింటి వాళ్ళు పెట్టిన ఏడు వారాలు నగలు ఉన్నాయి అవన్నీ నాకు ఇచ్చేస్తే నేను సరిపెట్టుకుంటాను అదేమిటి నీ మెళ్ళ ఉన్న మంగళసూత్రం బంగారం కదా అది కూడా తీసిపెట్టు చెప్పు నువ్వు కట్టాల్సిన కట్టాలంటే ఖచ్చితం కదా చేస్తున్నావు తప్పు మాట్లాడుతున్నావు శాస్త్రి నాకు ఆ తాళి అక్కర్లేదు ఆ యాభై లక్షలు కట్టమను మీకు అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నారు ఒక ఐదు నీళ్ళ ఐదోదనాన్ని కాపాడండి మీకోసం తన సరస్వాన్ని మీకు దానం చేసి కొడుకులు ఒక్కేళ్ళు నిర్పెట్టారు మా శివరా గారు అందరూ మీరందరూ ఇంటి ముందుగా లాభం వారే ఆ ఇల్లు మంగళ సూత్రం తీయకుండా కాపాడండి ఫ్రెండ్స్ తో ఆరామి చేయండి ఓయ్ కొంతలో నీకెవరిన సిత్తుండగా కడుపుగా అన్నం తింటాండావా తండి తింటాడావా గానం వచ్చినటికి తిరిగి తీక్కుంటావా తూకి నీ దొరకాలమెంటా తూకినే ఇచ్చాడు పుణ్యం కోసం ఇచ్చాడు కదా తిరిగి అమ్మంటే ఎలగండి ఎవడు దానం చేయమన్నాడండి ఒళ్ళు కుంవిక్కి దానం చేస్తాడు అన్నం పెట్టి తినదని కక్కమంటే ఎలాగండి మ్ముడికి సోకేవా అన్నగారు అనుభవించారన్నమాట నిలబడి చూస్తాడు చిక్కు లేకుండా ఈ ఉంటే మన కుని దిక్కుంటారు వచ్చే పట్టుకొని అడుగు తినాలి పెచ్చపతి మా వియ్యంకుడు బాకీ ఉన్న యాభై లక్షల డబ్బు నలభై ఎకరాల పొలం నీకు నేనిస్తాను సరేనా సరే ఆయన దేవుడే అయితే ఇరవై నాలుగు గంటలు శివ పూజ చేస్తూ ధన ధర్మాలు చేసిన మా నాన్న దిక్కులకి సవరిస్తాడా దేవుడు దేవుడిని ఎన్నాడు మనం చేసుకునేది ఆత్మత్రం అసలు దేవుడే ఇష్టం నా ఇంటి ముందు ఆ శివలింగం ఉండటానికి నా భర్త దేవుడికి అపకారం చేయడం ఈ కళ్ళతో చూసే కదా మీ కళ్ళ ముందే చచ్చిపోతాను నన్ను చంపేసండి చంపేసండి నీకు ఇంటి ముందు శివలింగం దేవుడా నాకు మాత్రం నల్లరాయి ఈ రోజు నుంచి నేను ఈ విధి గుమ్మ నుంచి నడవను ఆ నల్లరాయిని కన్నెత్తి చూడను ఆ పెరటి గుమ్మే నాకు వీధి గుమ్మ ఇది అంగీకరిస్తున్నాయి నువ్వు నమ్ముతున్న దిష్టి బొమ్మ కోసం లక్ష్మి వచ్చింది ఇంకా సీతారామతి గారు తీసుకున్నది నలభై ఎకరాలని మిగతాదంతా కుట్ర అని ఆ కుట్రలో నాకు భాగస్వామ్యం ఉందని రామన్న గారికి తెలిస్తే నన్ను చంపేస్తారండి చెప్పు చూసేసరికి ఆశ పుట్టిందా ఇదిగో ఈ సంగతి ఎవరికైనా చెప్పావో కోస్తపతి రాత్రి పూట ఎక్కడికి వెళ్తాయమ్మా తెల్లారేలోగా ఊరు పారిపోకపోతే ఆ భిక్షపతి మనల్ని తప్పేస్తాడా తొందరగా పోతే ఊరుదిలి పారిపోతున్నావా లోకేశ్వరరావు అది నాకంతా తెలుసు నేను క్షమిస్తా మరి భిక్షపతి వదలద్దు నీకు ఉపాయం చెబుతా అన్ నీ ప్రాణాలకు భిక్షపతి మూలంగా ప్రమాదం ఉందని నీ చిత్ర నువ్వే రాశ్ నేను కాపాడతాను దాన్ని జాగ్రత్తగా మడిచి నీ జబులో పెట్టుకో అర్థం కాలగా నీ ప్రాణాలను ఆ చేతుల్లో పెట్టావుగా మీ అమ్మను జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు వెళ్ళు పెట్టేంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కాదే నీ కొడుకు అన్నం పెట్టిన మా నాన్న చావు కారణమైన వాడు నీ కొడుకును బిచ్చిపతి చంపాడని పోలీసులకు చెప్పాలి అప్పుడే బ్రతికినంత కాలం నీకు నీ మనవరాలకి ప్రాణాభిక్ష పెడతా లేకపోతే అన్నారు అయ్యా వీడి శవాన్ని తీసుకెళ్లి బిచ్చిపతి ఇంటి ముందు పడే